Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ప్రేక్షకులకు. ద్వాదశ రాశుల యొక్క గోచార రీత్యా ఫలితాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. dhanussu rasi వారికి ఈ సంవత్సరం ఆదాయం ఏ విధంగా ఉంటుంది, వ్యయం ఏ విధంగా ఉంటుంది, రాజపూజ్యం ఏ విధంగా ఉంటుంది, అవమానాలు ఏ విధంగా ఉంటాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ధనుస్సు రాశిలోకి వచ్చేటువంటి నక్షత్రాల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ నక్ష ఏ నక్షత్రాలు ఈ ధనుస్సు రాశిలోకి వస్తాయి కూడా మనం తెలుసుకుందాం. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారికి, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారికి, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వారికి ఈ dhanussu rasi వర్తిస్తుంది. ఈ డేట్ ఆఫ్ బర్త్ టైము తెలియని వారికి, ఈ నక్షత్రాలు తెలియని వారికి ఏ విధంగా చూసుకోవాలి అంటే వారి పేరు లోపల మొదటి అక్షరాన్ని ఏదొస్తుందో తెలుసుకోవడం వల్ల ఈ రాశి యొక్క ఫలితాలు మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ ఏ యో బాబి భూ ధ ప డ భే అనే అక్షరాలు కనుక మీ నామంలో మొదటి అక్షరం ఉంటే ఈ dhanussu rasi యొక్క ఫలితాలు మీకు వర్తిస్తాయి. అయితే ఈ dhanussu rasi వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండుగా ఉంటుంది, వ్యయం ఐదుగా ఉంటుంది. పదకొండు రూపాయలు మనం సంపాదిస్తే ఐదు రూపాయలు ఖర్చు చేయడం జరుగుతుంది ఈ dhanussu rasi వారికి. అలాగే రాజ్యపూజ్యము ఏడు, అవమానం ఐదు. ఏడుగురు కనుక మెచ్చుకుంటే ఐదుగురు వీరిని అవమానపరుస్తారు. అలాగే ఈ dhanussu rasi వారికి గ్రహస్థితి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా ఉంది, గ్రహాలు ఏ స్థితిలో ఉన్నాయి మనం తెలుసుకుందాం. గ్రహస్థితి గురించి షష్టమ స్థానంలో గురువు రజితమూర్తిగా సంచరిస్తున్నాడు. అలాగే శని ఈ సంవత్సరం మొత్తం తృతీయ స్థానంలో లోహమూర్తిగా సంచరించడం జరుగుతుంది. అలాగే రాహువు కేతువు ఈ సంవత్సరం మొత్తం కూడా చతుర్థ రాజ్యస్థానంలో సువర్ణమూర్తిగా సంచరించడం జరుగుతుంది. ఇవి గ్రహాల యొక్క స్థితి. ఈ dhanussu rasi వారికి అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఈ సంవత్సరం ఆత్మస్థైర్యంతో ధైర్యంతో ముందుకు సాగుతారు.
ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వారు అనుకున్న ఉద్యోగం వారికి అదృష్టవంతంగా దొరుకుతుంది. వారు అనుకున్న ఉద్యోగం తప్పకుండా వారికి దొరకడం జరుగుతుంది. అలాగే చిన్న చిన్న ఇబ్బందులు కూడా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ ధనుస్సు రాశి వారికి. అది పెద్ద లెక్కలో లేదండి. ఒత్తిడులు కూడా ఉంటాయి. కొంత సంఘంలో ఒత్తిడులు, ఉద్యోగస్తులకు అధికారుల వల్ల ఒత్తిడులు కూడా ఉంటాయి. అవి మీరు పెద్ద లెక్క చేయవలసినటువంటి అవసరం లేదు. ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్తున్నారు, అవన్నీ మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఉద్యోగంలో ఎదుగుదల ఎదుగుదల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ప్రమోషన్స్ రావడం, ఇంక్రిమెంట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. బదిలీలు కూడా ఏర్పడతాయి మీరు అనుకున్న స్థలానికి. అధికారుల వల్ల మెప్పు పొందుతారు. రాజకీయ నాయకులు మీకు సహకరించడం కూడా జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు త్వరగా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి ప్రయత్నం చేసిన. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్స్ అత్యధికంగా ముందుకెళ్తారు. ప్రమోషన్ల కోసం మీరు పరీక్షలు రాసినా ఆ పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. కోర్టు సమస్యలన్నీ కూడా ఒక పరిష్కారానికి వస్తాయి. కోర్టు కేసులు కొంత ఖర్చు పెట్టడం జరుగుతుంది. కోర్టు కేసుల్లో విజయాన్ని సాధించడం కూడా జరుగుతుంది. తల్లిదండ్రుల యొక్క ఆస్తిపాస్తులన్నీ కూడా మీకు సంక్రమించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సంబంధ బాంధవ్యాలు కుటుంబంలో పెరుగుతాయి. పెద్ద మనిషిగా వ్యవహారాలు చేస్తారు. మీ తెలివితేటలతోటి ముందుకు సాగుతారు. డబ్బుని రెట్టింపు చేసుకోవాలి అనేటువంటి ప్రణాళికలు వేసుకుంటారు ఈ రాశివారు. లైఫ్ని లగ్జరీగా ఎంజాయ్ చేయడం జరుగుతుంది. విదేశాలకు వెళతారు. విదేశాలన్నీ చుట్టి రావడం కూడా జరుగుతుంది ఈ ధనుసు రాశి వారు. అవసరానికి డబ్బులు విపరీతంగా ఖర్చు పెడతారు. వ్యాపారస్తులు లాభాలు అత్యధికంగా వ్యాపారస్తులకు అత్యధికమైనటువంటి లాభాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వీరికి ధనాకర్షణ ధనాకర్షణ ఉంది, జనాకర్షణ ఉంది. కొత్త కొత్త వ్యాపారాల్ని ఏ విధంగా నడిపించాలి, అధికమైనటువంటి లాభాలు ఏ విధంగా పొందాలనే ప్రణాళికలు వేసుకోవడం వల్ల వీరు ఒక క్రమశిక్షణతోటి ముందుకు సాగడం జరుగుతుంది. కొత్త కొత్త వ్యాపారాలు, కొత్త కొత్త స్కిల్స్ ఏర్పరచుకుంటారు. భూములు కొంటారు, గృహాలు కొంటారు, కొత్త కొత్త విల్లాలు కొనాలన్నటువంటి ఆలోచనలు ఉంటాయి. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడానికి ఆర్థిక పరంగా మీకు చాలా ముందుకు సాగడం జరుగుతుంది. డబ్బు కూడా సమయానికి మీకు అందడం జరుగుతుంది. రుణ బాధలన్నీ కూడా తీర్చుకుంటారు. రుణ బాధలన్నీ కూడా తీర్చుకుంటారు.
వచ్చిన డబ్బుని ఎలా దాచుకోవాలి, ఏ ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవాలి, ఎల్ఐసీలు ఎలా చేసుకోవాలి, పాలసీలకు ఎలా కట్టాలి, ఎఫ్డీలు ఎలా చేసుకోవాలనే ఆలోచనలు కూడా కలిగి ఉంటారు. వివాహాది శుభకార్యాలు కూడా కుటుంబంలో జరుగుతాయి. ఆగిపోయినటువంటి వివాహాలు కూడా ఒక కొలిక్కి వచ్చి ముందుకు సాగుతాయి. రెండో పెళ్లి చేసుకోవాలి లేదా మూడో పెళ్లి చేసుకోవాలి అని అనుకునే వారికి కూడా ఒక మంచి అవకాశం ఈ సంవత్సరం. వారికి తగిన విధంగా తగిన వరుడితోటి తగిన వారితోటి వివాహం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. ప్రేమించిన వ్యక్తులు పెళ్లి చేసుకోవాలి అనుకున్నవారు పెద్దలను సులభంగా ఒప్పించి వారి ద్వారా వివాహం చేసుకుంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యతా దాంపత్య జీవితం ఏర్పడుతుంది. విడిపోయినటువంటి భార్యాభర్తలు విడాకులు తీసుకోవాలి అనుకున్న సమయానికి ఒకరికి ఒకరు అర్థం చేసుకొని వారి తప్పులు తెలుసుకొని మళ్ళీ ఒకటిగా అవడం జరుగుతుంది. విదేశీయానాలు ఎక్కువగా ఉంటాయి. వీసాల కోసం ప్రయత్నం చేసేవారికి సులభంగా వీసాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. విదేశాల్లో గృహాలు కొంటారు. విదేశాల్లో గ్రీన్ కార్డ్ కూడా వీరికి త్వరగా వస్తుంది. మొండి బాకీలన్నీ కూడా త్వరగా వసూలయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు, ఎలక్ట్రిక్ వాహనాలు కొంటారు, ఎలక్ట్రిక్ స్కూటర్లు కొంటారు, కార్లు కొంటారు. గృహం కోసం విలువైనటువంటి వస్తువుల్ని కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ dhanussu rasi వారికి. బ్యాంకు రుణాలు కూడా ఈజీగా వీరికి రావడం జరుగుతుంది. రాజకీయ నాయకులకు చిట్ట చివరిగా స్వల్ప మెజారిటీతోటి గెలవడం జరుగుతుంది. సినిమా రంగం వారికి, టీవీ రంగం వారికి, టెక్నాలజీలో ఉన్న వాళ్ళకి మంచి లబ్ధి, ఆర్థిక అవకాశాలు బాగుంటాయి. విద్యార్థులకు చక్కటి యోగ్యత ఉంది. కొత్త కొత్త కోర్సుల్లో చేరతారు. వారు అనుకున్న గోల్ని రీచ్ చేస్తారు. IT రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం చాలా బాగా కలిసి వస్తుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి కూడా బాగా కలిసి రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం చిన్న చిన్న ప్రమాదాలు పొంచి ఉంటాయి. ఆ ప్రమాదాల నుంచి బయటపడటానికి చాలా జాగ్రత్త వహించండి. IT రంగంలో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. IT రంగంలో ఉన్న వాళ్ళు అభివృద్ధిని పొందుతారు. దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి.
ప్రయాణాలు చేసేటప్పుడు హెల్మెట్ పెట్టుకోండి. కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోండి. వేగాన్ని అధిరోహించి నడపకండి. మీ ఆధీనంలోనే నడుపుకోండి. మీరు అనుకున్న గమ్యానికి సవ్యంగా చేరండి. వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా మంచి అభివృద్ధి ఉంటుంది. మెడికల్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి లాభాలు వస్తాయి. సిమెంటు, ఐరన్ రంగాల్లో ఉన్న వాళ్ళకు కూడా మంచి లాభాలు వస్తాయి ఈ సంవత్సరం. అలాగే హార్డ్వేర్లో ఉన్న వాళ్ళకు కూడా మంచి లాభాలు జరగడం ఉంటుంది. స్త్రీలు బంగారు ఆభరణాలని కొనుగోలు చేసుకుంటారు. Food centres, hotels, fast food centres బాగా బిజినెస్ సాగుతుంది. ఆర్థిక పరంగా చాలా ఎదుగుతారు. కష్టం కూడా అలానే ఉంటుంది. కుటుంబంలో పెద్దలు అందరూ కలిసి పుణ్యక్షేత్రాలని దర్శించేటువంటి యోగం ఉంది. అలాగే కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాలుపంచుకుంటారు. కుల వృత్తుల వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది. ఆర్థిక పరంగా ఎదుగుతారు. దైవాన్ని ఆరాధించండి ప్రతినిత్యం. దైవ అనుగ్రహాన్ని పొందండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ట్రాన్స్పోర్ట్ రంగం వారికి మంచి లాభాలు ఉంటాయి. ఫైనాన్సీ, రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా కొంచెం కొంత మటుకు లాభాలు కనిపిస్తున్నాయి. స్త్రీలకు మనోవేదన ఉంటుంది. అనుమానంతో కొంత ఇబ్బందులు పాలవుతారు. నిందారోపణకి దూరంగా ఉండండి. డబ్బులు ఎవ్వరికీ ఇవ్వకండి. వీరికి అదృష్ట సంఖ్య మూడుగా ఉంటుంది. అదృష్ట తేదీలు ఒకటి, ఐదు, పది, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ముప్పై తేదీలు. మంగళవారము, శనివారము వీ కుజుడికి, రాహువుకి, కేతువుకి, రవికి జపం చేయించండి. చండీ హోమం చేయించుకోండి. అలాగే మీకు కలిసి వచ్చేటువంటి వారాలు గురువారం, ఆదివారం మీకు కలిసి వస్తాయి. ఈ వారాల్లో ఏ పనైనా చేసుకోండి, విజయవంతం అవుతుంది. అలాగే దత్తాత్రేయ స్వామిని, లలిత అమ్మవారిని, గాయత్రి అమ్మవారిని, సుబ్రహ్మణ్య స్వామిని కొలుచుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే మీకు ఉన్నదానిలో రోడ్డు పక్కన ఉన్నవాళ్ళు, పేదవాళ్ళకి కొంత అన్నదానం చేయండి. బట్టలు లేని వారికి కొంత వస్త్రదానం చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వచ్చేటువంటి ఆర్థిక లాభాలు ఇంకా అధికమవుతాయి. కుటుంబంలో అందరూ మనశ్శాంతిగా ఉంటారు. మీకు అన్ని విధాలుగా భగవంతుడు సహకరిస్తాడు. సర్వే జనా సుఖినో భవంతు.